Collector and district magistrate గౌరవనీయులు శ్రీ మంత్రిప్రగడ హనుమంతరావు గారు ఐఏఎస్ గారిని తమ అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి అధ్యక్షత వహించినటువంటి డిఈఓ సత్యనారాయణ గారు, మరియు వచ్చినటువంటి పాండు నాయక్ గారు, మరి అదేవిధంగా శ్రీనివాస్ గారు, మరియు ఇప్పటివరకు మనకి చెప్పినటువంటి జానీ గారు జానీ గారు మరియు మాకు ఎల్లప్పుడూ వ్యాఖ్యాతగా చారి గారు, ఆయన మా డిపార్ట్మెంట్లో ఎగ్జామ్స్ అన్నా కానీ వారే ఇమీడియట్గా గ్రూప్ టూ విఆర్ఓస్ ఎగ్జామ్ ఉంటే మాకు డిపార్ట్మెంట్ ఎగ్జామ్ ఆఫీసర్గా, సిట్టింగ్ స్క్వాడ్గా, అంతేనా రంగరాజాచారి గారు, రంగరాజన్ రంగరాజన్ ఆర్బీఐ మాజీ రైట్ రంగరాజన్ గారు, మరి అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులకు ఘంటసాల సాంగ్సా లేకపోతే ఘంటసాల సాంగ్స్ చూస్తేనే ఆ బొట్టు చూస్తే తెలిసిపోతుంది. ఓకే, అయితే మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ టీఎల్ఎం అనేది ఏంటి అంటే రొటీన్గా కాకుండా మనకి ఒక ప్లేవే మెథడ్లో, మాంటిసోరీ మెథడ్, ఆ మెథడ్లో చేసే విధానంగా చెప్తే పిల్లలకి అర్థమవుతుంది, స్కూలు కూడా రావాలనేటువంటి పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో దీన్ని ప్రోత్సహించడం. దానిలో భాగంగా మీరందరూ సెలెక్ట్ అయినారు. ముఖ్యంగా టీచర్లు ఎక్కడుంటే అక్కడ నేను వస్తా ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే నాకు విద్యారంగం మీద ప్రేమ ఉంది. తర్వాత విద్యనే మన యొక్క బతుకులు మారుస్తుంది, పేదవాళ్ళ బతుకులు కానీ, మీలో కూడా చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు, మీరే మొదటి ఎంప్లాయీ కూడా అయి ఉండొచ్చు. కానీ మీ తర్వాత తరాలు మీరు ఒక జాబ్ చేసుకున్న తర్వాత మారుతాయి, ఈ యొక్క కులాల యొక్క ఇది కూడా పోతుంది. నేను ఎప్పుడు చెప్తుంటా, రాబోయే కాలంలో చదువుకున్న కులం, చదువుకోని కులం, ఈ రెండు ఉంటాయి. డబ్బున్న కులం, డబ్బు లేని కులం, ఈ రెండే ఉంటాయి తప్పితే వేరే ఉండదు. కాబట్టి చదువే అన్ని అంతరాలను మారుస్తుంది. కాబట్టి మీ దాంట్లో కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉద్యోగం మొదలు తెచ్చుకుంటారో అప్పటి నుంచి ఆ జనరేషన్స్ మారుతాయి. అందుకనే తరతరాల తలరాతల్ని మార్చేది చదువు ఒక్కటే అని చెప్తాను నేను ప్రతి ఒక్క చోట. తరతరాల నుంచి పేదరికం ఉంది, మీరు ఒక్కరు చదివి మంచి ఉద్యోగం సంపాదిస్తే తలరాత మారినట్టే. మీకే కాదు, మీ తర్వాత తరాలకు కూడా మారుతుంది. తరతరాల తలరాతల్ని మార్చేది మాత్రం చదువు ఒక్కటే. కాబట్టి మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, మరి వచ్చే జనరేషన్స్ పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది? కూలీ నాలీ చేసుకునే వాళ్ళు, రెక్కాడితే డొక్కాడనేటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. మీ ప్రైమరీ స్కూల్లో చూడండి, రెండు రోజులు వస్తారు, మళ్ళీ ఒక రోజు రారు. మీకేం అర్థం కాదు, ఎందుకు వీడు మిడిల్ డ్రాప్ ఉన్నారు, రాలేరు, అసలు రానే రాదు, రానప్పుడు మేము ఎక్కడ చెప్పాలా, నిన్న చెప్పినాము ఇవాళ కంటిన్యూటీ లేదు అంటే వాళ్ళ పేదరికం, వాళ్ళకి పరిస్థితి. ఇంటి దగ్గర వాళ్ళ చిన్న పిల్లని ఆడించడానికి ఆ ఐదో తరగతి పిల్లగాడిని ఉంచిపోతారు, కూలినాలి పోతారు, పత్తులేరడానికి తీసుకుపోతారు. దుర్భరమైనటువంటి దారిద్ర్యం ఇంకా ఉందని మనం ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంట్లో పరిస్థితులు అట్లుంటాయి, పూరి గుడిసెలు, ఇంకేమీ మనం అంత స్థాయికి పోలేదు. మొత్తం కూడా బంగ్లాలు తెచ్చినటువంటి పరిస్థితి, అసలు ఎక్కడ కూడా పేదరికం లేనటువంటి పరిస్థితికి ఇంకా ఇండియా కానీ తెలంగాణ కానీ ఇంకా పోలేదు. సో ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే ఉన్నాం, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లోనే ఉన్నాం.
సరే, తలసరి వినియోగం, తలసరి పర్చేసింగ్ కెపాసిటీ ఇవన్నీ పెరగచ్చు. కానీ అది కేవలం ఎందుకు పెరుగుతుందంటే బాగా ఉన్నవాళ్ళు ఉంటున్నారు, లేనివాళ్ళు లేనికే పోతున్నాడు. ఈ తరాల అంతరం అనేది ఉంది. ఉన్నవాళ్ళు ఇంకా పై పైకి పోతున్నాడు, లేనివాడు అట్లే ఉంటున్నాడు, లేకపోతే ఇంకా తగ్గుతున్నాడు. కాబట్టి పేదరికం ఉంది. పేదరికం పోగొట్టాలంటే మీరే ఒక మూల స్తంభాలు. కమిటెడ్గా చెప్పాలా, మీరు ఏదో రొ రొటీన్గా కాకుండా, ఏదో వస్తున్నాం పోతున్నాం అని కాకుండా ప్రతి పిల్లగాన్ని ప్రత్యేకంగా చూడాలా. ఈ టీఎల్ఎం కూడా అందరికీ అందుబాటులో ఉంచాలా. ఈ టీఎల్ఎం కూడా అందరికీ అందుబాటులో ఉంచాలి పిల్లలకి. సో ఎప్పుడు కూడా ఈ జాతర వచ్చినప్పుడే ఈ టీఎల్ఎంలు తయారు చేసుడు, మీ కుటుంబ సభ్యులందరినీ ఇన్వాల్వ్ చేయటం, కొడుకుతో సహా భర్త అందరూ, అమ్మ మహిళలు అయితే ఇక మీ ఆయన్ని వారం రోజుల నుంచి పోరు పెడతారు, ఆ బల్బు తీసుకురా, తర్వాత అది తీసుకురా, ఇది తీసుకురా, అట్టపేట తీసుకురా, అవునా కదా, చప్పట్లు కొట్టండి. సరే, మా వాళ్ళు అయితే ఇక కొడుకో ఎవరో బిడ్డో సహకరిస్తారు, సరిపోతుంది అది. ఎందుకంటే నేను కూడా ఉపాధ్యాయ కుటుంబం నుంచే వచ్చిన. మా నాన్న టీచరే, మా అమ్మ టీచరే, మా అక్కలు టీచర్లే, మా అన్నలు టీచర్లే, మా వదినలు టీచర్లే, వీళ్ళందరూ కాదు, నేను కూడా టీచర్నే, కాకపోతే లెక్చరర్, అధ్యాపక వృత్తి నుంచి వచ్చినట్టు వాళ్ళని. కాబట్టి ఈ యొక్క మీ యొక్క పరిస్థితి అనేది తెలుసు, మీకుండే బాధలు తెలుసు, మీకుండేటువంటి ఎక్కడో కొంతమంది నిర్లక్ష్యపు ధోరణితో ఉండేటటువంటి వాళ్ళు తెలుసు. సో దానివల్ల మొత్తం వ్యవస్థకే ఒక చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. ఇదివరకు దాకా ఏం కంప్లైంట్స్ ఉండేవంటే, హై స్కూల్ వాళ్ళని అడిగితే సార్ అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఏం రాదు, రాయటం రాదు, చదవటం రాదు, ఏది రాదు, ఇంగ్లీష్ తన పేరు తను రాసుకోలేరు, ఒక చిన్న స్పెల్లింగ్ రాదు, తెలుగులో కూడా వాడు రాసుకోలేనటువంటి పరిస్థితి ఉంది, అసలు ఏమీ చేయకుండా పంపుతున్నారు, ఏం చదువు చెప్పకుండా పంపుతున్నారని వాళ్ళు అనేది. అప్పర్ ప్రైమరీ స్కూల్ ప్రైమరీ స్కూల్లో అసలు ఏ విధమైన విద్యాబోధన లేదు, అసలు ఏం చెప్పట్లేదు, వాళ్ళు పిల్లగాళ్ళ కాపలా ఉన్నట్టు ఉంటున్నారు, పంపిస్తున్నారు, అయిపోతుంది పరిస్థితి, వాళ్ళకి ఏం పాసు ఫెయిల్ అంటుండదు, ప్రమోటే కాబట్టి అయిపోతుంది, దానివల్ల అయిపోతుందని వాళ్ళు ఏమంటారు, అంగన్వాడీ పిల్లలు అసలు వాడు అక్కడ దాకా ఉన్నాడు సార్, ఇదేదో ఉంటుంది కదా తాబేలు ఏదో కథలాగా పరిస్థితి. మనం బ్లేమ్ గేమ్, ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళ అంగన్వాడీ టీచర్లు ఉంటే పడుకోబెడుతురు, జోలబాడుతురు, పంపిస్తున్నారు, కాబట్టి వానికి ఏం రాదు మా దగ్గరికి వచ్చేసరికి అంటున్నారు. ఇది ఎక్కడొకక్కడ ముగింపు పలకాల. సరే, అంగన్వాడీ వ్యవస్థ అనేది వాళ్ళ పిల్లలకి చదువు చెప్పడానికి కాదు, అది అది ఓన్లీ కేర్ టేకింగ్, మంచి పోషక విలువలతో కలిగినటువంటి భోజనం పెట్టడానికి ఉపయోగించింది. కానీ అసలు చదువు మన దగ్గర స్టార్ట్ కావాలి, అది మరవద్దు బాధ్యత. మీ దగ్గర పిల్లలు ఎప్పుడు పెరుగుతారంటే మీరు ప్రతి పిల్లగాడిని ప్రేమగా చూసినప్పుడు. మొన్ననే దూది వెంకటాపురం స్కూల్కి పోయినా చాలా హ్యాపీ అనిపించింది. మన ఏ కార్పొరేట్ స్కూల్కి తీసిపోని విధంగా అక్కడ విద్యాబోధన ఉంది, చాలా అద్భుతంగా ఉంది. అది మన స్కూలే. ఇట్లా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక స్కూల్కి రోడ్డు మీదనే ఉంది, పేరు గుర్తులేదు, కానీ ఆ స్కూల్కి పోతే టీచర్ అయితే ఏడవటం ఒకటే తక్కువ. సార్ నేను బాగా చెప్తున్నా, నేను పరీక్షించి చూడండి, నాకు ఆరుగురే ఉన్నారు పిల్లలు, ఆ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇది కూడా నా స్కూల్ మూతపడుతుందని అందరినీ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని పోయి రిక్వెస్ట్ చేస్తేనే వస్తున్నారు తప్పితే లేకపోతే రానటువంటి పరిస్థితి. అందరు కూడా బస్ ఎక్కించి పంపిస్తారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా సార్, మా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని ఒకే వేదికపై నిలబెట్టండి, వాళ్ళిద్దరి కాంపిటీషన్ పెట్టండి, ఎవరు బాగా చెప్తారో చెప్పండి అని చెప్పి అంత నమ్మకం చెప్తుంది. ఆమె నా పోస్ట్ గురించి కాదు సార్, నాకు ఎక్కడైనా చేసుకుంటా కానీ స్కూల్ తాళం అవుతుంది, నాకు అవమానంగా ఉంటుంది, పలానా టీచర్ టైంలో తాళం పడ్డదని ఆమె చాలా బాధగా చెప్పింది. నాకు కూడా ఆవేదన అనిపించింది. ఏ టీచర్ కూడా తన స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉండాలని ఎవరు కోరుకోరు.
ఏ టీచర్ కూడా తను పనిచేస్తున్నటువంటి స్కూలు తాళం వేయాలని ఎవరు కోరుకోరు. వ్యవస్థ అట్లా ఉంది. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మన స్కూళ్ళు బతుకు బతకాలంటే, మన పోస్టులు ఉండాలంటే, ఫ్యూచర్లో నిరుద్యోగం పోవాలంటే ఎక్కువగా ఏంటంటే ఉమ్మడి నల్గొండ నల్లగొండ జిల్లాలో ఒక రాయి వేస్తే ఇంటికి తగిలితే ఆ ఇంట్లో బీఈడీలు ఉంటాయి, అవునా కాదా? ఆ ఇంట్లో టీటీసీలు ఉంటాయి. వేరే ఏం రాయడు. పిల్లని ఇయ్యాలంటే కూడా పిల్లగాడు బీఈడీ చేసిండా, టీటీసీ చేసిండా, చేస్తే ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది టీచర్ ఉద్యోగం అని పిల్లని ఇవ్వడానికి రెడీగా ఉండే పరిస్థితి మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉండే పరిస్థితి ఉంది. టీచర్ పోస్ట్ అంటే చాలా గౌరవప్రదం, చాలా అద్భుతమైనటువంటి పోస్టు ఉమ్మడి నల్గొండ జిల్లాలో. నిజానికి కూడా అదే. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు ఉన్నటువంటి స్కూళ్ళ స్ట్రెంత్, ప్రభుత్వం అయితే ఏ స్కూల్ని మూయొద్దు అని ఆర్డర్స్ వేసింది. ఈ ప్రభుత్వం అయితే ప్రభుత్వ స్కూళ్ళని పరిరక్షించాలా, మంచి పటిష్టం చేయాలా అని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అందుకనే అడ్మిషన్స్ క్రమంగా పెరుగుతున్నాయి. కానీ సరిపోదు. మనకి మీ తమ్ముళ్ళు, మీ చెల్లెలు, అక్కలో లేకపోతే ఇంకెవరైనా సరే వాళ్ళు ఉద్యోగాలు రావాలా, డిఎస్సీలు చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు కావాలా, టీటీసీలు చేసిన వాళ్ళ ఉద్యోగాలు రావాలా, వాళ్ళ జీవితం నిలబడాలంటే మీరు కష్టపడాలా. ఎందుకు కష్టపడాలా అంటే మీ దగ్గర ఉన్నటువంటి మొత్తం కూడా స్కూలు కళకళలాటేట్టు చేయాలా. మన హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, మనం చదువుకున్న రోజుల్లో ఫుల్ నిండిపోయి ఉండేది. అసలు ఏ మాత్రం ఇది లేక అప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి కానీ ఇన్ని లేవు. కానీ మనకు చెప్పే టీచర్లు కూడా ఇప్పుడు మనకు మనసులో ఉన్నారు. మనకు చెప్పే ప్రతి లాంగ్వేజ్ టీచర్ కానీ ఆ కమిట్మెంట్, ఆ డెడికేషన్, మీ టీఎల్ఎం లేకపోవచ్చు కానీ వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా భక్తి, భయం, గౌరవం నేర్పి మనం ఎట్లా చదువుకోవాలో చెప్పిన పరిస్థితి. వాల్యుయేషన్ కూడా అంత కఠినంగా ఉండేది. తెలుగులో ఇప్పుడు ఇరవై ఐదుకి ఇరవై నాలుగు వేస్తున్నారు, కానీ అప్పుడు ఎంత బాగా చదివినా కానీ పదమూడు ముప్పావు, ప్రతి లైన్లో కూడా కడుపులో దాలో చుక్క లేకపోయినా సరే అప్పుడు మార్కు కట్ చేసేది. ఇప్పుడు వాల్యుయేషన్ మనం అంత స్ట్రిక్ట్గా చేస్తున్నామా అనేది పరిశీలన చేయాలి. ఎందుకు చేయాలి వాల్యుయేషన్ స్ట్రిక్ట్గా అంటే ఆయన తప్పులు నేర్చుకునేది ఎప్పుడు? ఇవన్నీ కూడా వాల్యుయేషన్ చేసి ఇక్కడ తప్పు చేసామంటే తెల్ల మళ్ళీ నెక్స్ట్ టైం చేయకుండా ఉంటాడు. కాబట్టి ఆ వాల్యుయేషన్ కూడా సరళి అని సరళీకృతం చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క స్టాండర్డ్స్ అనేవి లేవు. చెప్పేది ఏంటంటే మనం కమిటెడ్గా, డెడికేటెడ్గా పనిచేయాలా. మన కోసం ఎవరు రాదు. మీ ఉద్యోగం పక్కన ఉన్న స్కూల్ టీచర్ చేయదు, మీ ఉద్యోగం మీరే చేయాలా. మీ స్కూల్ పిల్లల స్ట్రెంత్ ఎవరో చేయరు. మీరు బడిబాట అని చెప్పి ప్లకార్డు పట్టుకొని ఈ ఊరూరు తిరిగితే ఎవరు మీకు పిల్లల్ని పంపరు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి? ఈ టీచింగ్ మెటీరియల్ని ఎక్కువ పెట్టాలి, అక్కడ ఎగ్జిబిషన్లా పెట్టాలి. మీ పిల్లల యొక్క పేరెంట్స్ టీచర్ మీటింగ్ మీ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్తో కాదు. ప్రైవేట్ స్కూళ్ళకి ఆ బస్సులలో టాటా బై బై చెప్పి mummy daddy Johnny Johnny yes papa అంటూ ముప్పై వేలు యాభై వేలు కడుతున్నటువంటి ఆ పేరెంట్స్ని పిలవండి. ఇటువైపు ఆ పిల్లల్ని పెట్టండి, ఇటువైపు ఈ పిల్లల్ని పెట్టండి, మేము ఎందుకు తక్కువ, మాకెందుకు పంపట్లేదని నిలదీసి అడగండి, తప్పులేదు. నిలదీసి అడగండి, తప్పులేదు. వాళ్ళేమి బాగా డబ్బుని కూడా పంపట్లేదు. రెక్కాడినా డొక్కాడినా మొత్తం వాళ్ళకి ఇంట్లో కుటుంబంలో ఒక పూట తిన్నా తినకపోయినా ప్రైవేట్ స్కూల్ పంపటమే ఒక ప్రిస్టేజ్ అనుకునే ఉద్దేశంలో వాళ్ళు పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
డబ్బులుండి కాదు. వాళ్ళకి మనం మేలు చేసినట్లయితే, మీ యొక్క జాబ్ కూడా నేను మేలు చేసినట్లయితే, మీ జీతానికి మీరు న్యాయం చేసినట్లయితే అంటే వాళ్ళని మీ స్కూల్కి రప్పించండి. వాళ్ళకు యాభై వేలు మిలుగుతాయి సంవత్సరానికి. దాని ద్వారా పిల్లలకి మంచి ఫుడ్ పెడతారు, మంచి బట్టలు కుట్టిస్తారు. వాళ్ళు ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఏదో కట్టుకుంటే సాయం అవుతుంది. ఒక్కొక్కళ్ళది ఒక్క దీన కాదా. ఇందిరమ్మ ఇల్లు చూడటానికి పోతుంటే చాలా పేదరికం. మా మహిళా సంఘాలు అప్పిస్తే కానీ కట్టలేరు. పిల్లలు ఎక్కడ చదువుతారు అంటే ప్రైవేట్ స్కూల్ అని చెప్తున్నారు. ఎంత బాధాకరంగా ఉంటుంది. ఇక కోపం వచ్చి నేను కూడా అన్నా, నీకెందుకు ఇవ్వాలా ఇందిరమ్మ ఇల్లు, నువ్వు పేదరికం అంటున్నావు, పిల్లగాడిని నెలకు సంవత్సరానికి యాభై వేల రూపాయలతోటి బయటికి బస్సులలో పంపుతున్నావు అని అడిగితే, సార్ పక్క ఊరంతా ఒక ప్రిస్టేజ్ ఇష్యూ అయిపోయింది, ఇది ఒక గౌరవం అయిపోయింది, గవర్నమెంట్ స్కూల్ పోతే నామోష అన్నట్టు ఫీల్ అవుతుందని పరిస్థితి ఇంకా ఉందంటే మనం ఛాలెంజ్ తీసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్కు రావటం అనేది వాళ్ళకు ఒక ప్రిస్టేజ్ లాగా ఫీల్గా అయ్యే పరిస్థితి ఉండాలా. ఈ ప్రైవేట్ స్కూళ్ళకి వచ్చే బస్సులు ఊళ్ళలోకి రాను కూడా చూడాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అంగడి కిష్టాపూర్, నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ చేస్తున్నప్పుడు అంగడి కిష్టాపూర్ అని జగదేవ్పూర్ మండలంలో ఉండే ఓంకార్ అనే హెడ్ మాస్టర్ ప్రైమరీ స్కూల్. ఆయన వచ్చినప్పుడు జాయిన్ అయినప్పుడు ఆరుగురే పిల్లలు. ఆయన జాయిన్ అయినప్పటి నుంచి చూస్తున్న ఆయన యొక్క పనితీరు. పట్టుబట్టిండు, మొత్తం పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టిండు, బస్సులన్నీ కూడా ఆపిండు, అందరినీ కూడా గ్రామసభ పెట్టిండు. మేము ఎందుకు చెప్పలేమన్నాడు, నన్ను అడిగిండు, టీచర్లను కూడా ఎక్స్ట్రా కావాలంటే ఇస్తాం మీరు పెంచితే అంటే ఆ విధంగా ప్రోత్సహిస్తే ఇప్పుడు దాదాపుగా అప్గ్రేడేషన్ కూడా చేసినాం. ఇస్కిళ్ళ స్కూల్ ఎట్లయితే అప్గ్రేడ్ చేస్తున్నామో అక్కడ కూడా ఇప్పుడు టెన్త్ దాకా ఆరో తరగతి, మనకి ఐదో తరగతి ఉండేది sixth, seventh, eighth, ninth, tenth ఉండి ఇప్పుడు దాదాపుగా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్ ఇప్పుడు మనకి జగదేవ్పూర్లో అంగడి కిష్టాపురం. మరి ఆయన ఒక్కడే మనిషి. ఆయన జాయిన్ అయినప్పుడు ఏకోపాధ్యాయ పాఠశాల, ఆరుగురికి ఒక టీచరు, ఒక్కడే నిలబడ్డాడు. ఆయన ఫస్ట్ రోజు జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు ఆరుగురు పిల్లల్ని జెండా వందనానికి ఊరంతా తిరిగే సంస్కృతి ఉంటే తిరిగితే నామోషిగా ఫీల్ అయ్యిండు. అందరు తల్లిదండ్రులు కలిసిండు, గడప గడప దొక్కిండు. ఆయన మంచి దస్తూరు ఉంటుంది, ఆయన రాస్తే ఎట్లుంటుంది అంటే ప్రింట్ కొట్టినట్టు ఉంటుంది. ఆ ప్రింట్ తోటి ప్రతి తల్లిదండ్రులకి లేఖ రాసిండు. లేఖ రాసి నేను ఈ విధమైనటువంటి చేస్తా అని చెప్తే అందరు తరలొచ్చారు. వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా జరిగింది. ప్రొజెక్టర్లు ఇచ్చారు. తలా రకమైనటువంటి ఒక ఎన్ఆర్ఐలు పట్టుకున్నాడు ఆ ఊర్లో. వాళ్ళు కూడా నమ్మకం కలిగితే ఏదైనా చేస్తారు గ్రామస్తులు. అదేవిధంగా నేను కూడా అధికారిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కూడా అడిషనల్ క్లాస్ నుంచి ఇచ్చినాం. చాలా అంటే ఒక పని చేసేటటువంటి స్కూలు, పని చేసేటటువంటి పాఠశాల ఉందంటే పూర్తి స్థాయిలో అధికారులు కానీ లేకపోతే ఉన్నటువంటి గ్రామస్తులు కానీ అందరు సహకరిస్తారు. ఇప్పుడు ఆ ఊర్లో ఎక్కడికి కూడా పోరు, అన్ని బంద్, బస్సులు బంద్, ప్రైవేట్ స్కూళ్ళు లేవు, పోయేటోళ్ళు లేరు, కేవలం గవర్నమెంట్ స్కూల్కే పోతున్నారు. మెరికల్ లాగా ఉంటారు, దూది వెంకటాపూర్ పిల్లల్లాగా అక్కడ ఉంటారు. మీరు కూడా బాగా చెప్తున్నారు కానీ ఆ ఫలితం స్ట్రెంత్ మీద కనపడాలి నాకు. మీరెంత టీఎల్ఎం చేసినా ఏది చేసినా పిల్లలు పెరగకపోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మీకు కూడా ఒక రోజు వస్తుంది, క్లాస్కి ఒక టీచర్ వచ్చే రోజు ఎప్పుడు వస్తుంది అంటే స్ట్రెంత్ పెరిగినట్టే, పెరిగినప్పుడు వస్తుంది. మీరు ఇదంటే అది, అదంటే అది అనుకునే పని లేదు. మనం కోడి కోడి గుడ్డు ముందా కోడి ముందా అనుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది, వన్ is to twenty అంటది. మీరు స్ట్రెంత్ పెంచి చూడండి, తరగతి గది కన్నా ఒక టీచర్ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉండి కనీసం స్ట్రెంత్ అనేది ఒక్కొక్క దగ్గర పది పన్నెండు ఉంటే మనం గట్టిగా అడగచ్చు.
అప్పుడు మరి రిక్రూట్మెంట్ జరుగుతుంది. మన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కొడుకులు, బిడ్డలు వాళ్ళు కూడా ఉద్యోగాలు దొరుకుతాయి. పిల్లల్ని పెంచుకోవాలా, మనకంటే మేధావులు అయితే కాదు. డిఎస్సి రాసిర్రు మీరు. D S C is nothing but civil services ప్రిలిమ్స్తో సమానం. మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అంటే ఇంకా కష్టం, ఇంకా సోషల్ స్టడీస్లో ఇంకా కష్టం, మిగతా దాంట్లో కొద్దిగా అంతో ఇంతో నయం కానీ ఇంకా కష్టం. సో దాంట్లో నుంచి వచ్చిర్రంటే మీరు మేధావులు. మీకంటే మంచిగా చెప్పేటోళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో ఉంటారని అయితే నేను నమ్మను. మీరు నమ్ముతారో, మీ మీద మీకు ఆత్మవిశ్వాసం ఉందో లేదో కానీ మీ మీద నాకు అతి విశ్వాసం ఉంది. కాబట్టి మీరందరూ కూడా నా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా స్టాండర్డ్స్ పెంచండి. మీ ఐదో తరగతి నుంచి బయటకు వచ్చిన పిల్లగాడు మంచిగా రాయగలగాల, తెలుగు రాయగలగాల, ఇంగ్లీష్ రాయగలగాల, చదవగలగాల, మినిమం గ్రామర్ తెలిసి ఉండాలా, మ్యాథమెటిక్స్ ఆపరేషన్స్ కనీసం తెలిసి ఉండాలా, కనీసం తెలిసి ఉండాలా. మనం ఇప్పుడు అందంగా చెప్తున్నాం టీఎల్ఎంలో ఐదో తరగతి వెళ్ళిన పిల్లగాడి కనీసం మనం పెడితే అవన్నీ కూడా వచ్చినటువంటి పరిస్థితి ప్రతి పిల్లవాడికి ఉండాలి. పుట్టగానే కూడా ఎవరు మొద్దు, ఎవరు క్లెవర్ అనేది ఉండరండి. మీరు కూడా పుట్టంగానే ఇంటెలిజెన్స్ కాదు, చాలామంది ఏమో కొంతమంది ఉండొచ్చు నాతో సహా. అభ్యాసంతోనే వస్తుంది మనకి. ఆ ఎక్సర్సైజ్ చేయటం, రిపీటెడ్గా చదవటం, వల్లెవేయటం, చేయటం, ప్రాక్టీస్ చేయటంతోనే వస్తుంది. పుట్టగానే మేధావులు ఎవరు కాదు, అదొక కేటగిరీ. పుట్టగానే మేధావులు కాకపోయినా కష్టపడి ఇష్టపడి ఏదో సాధించాలన్నటువంటి తపన తహతహ ఉంటే మాత్రం ఏదైనా సాధిస్తారు. కాబట్టి వాళ్ళకి అది నూరిపోయాలి తప్పితే అరే భయ్ నువ్వు పనికిరావు అనటం, లేకపోతే వాళ్ళు చెప్పకపోవటం, నీకు రాదా రాదా అనటం నెగిటివ్ కాకుండా వస్తుంది నాన్న, మీకు ఎట్టి పరిస్థితి వస్తుంది, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది అని మీకు ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీ వర్కింగ్ డేస్ రెండు వందల ఇరవై ఐదు రోజుల్లో అసలు ఇంట్లో కంటే ఎక్కువ మీ దగ్గరే ఉంటాడు. కాబట్టి వాళ్ళని మంచి చూడాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని పెంచాల్సిన అవసరం ఉంది, మిడిల్ డ్రాప్ కాకుండా. కాబట్టి ఈ విధమైనటువంటి చాలా బాగా మీకు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి. మేడిపల్లి స్కూల్కి పోయినా సరే మధ్యాహ్నం భోజనం బాగాలేదు, అది వేరే కథ. పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే జిల్లా కలెక్టర్ వచ్చిందంటే అక్కడొకటొకటి ఎందుకులే మనం మాట్లాడటం అని ఉంటారు. పొలం అంటూ పిల్లలందరూ దగ్గరకు వచ్చారు. అది లీడర్షిప్ క్వాలిటీ, వాళ్ళ సపోర్ట్ కొట్టాలి నిజంగా. ప్లస్ వాళ్ళకి ఆ పిల్లలందరూ కూడా ఎక్కడ భయపడలే. మేము చెప్తే అన్నం బాగాలేదని, ఉడకలేదని, లేకపోతే పప్పు బాగాలేదని చెప్తే తర్వాత వార్డెన్ ఏమంటుందో, తర్వాత ఆ ఏజెన్సీ ఏమంటారో, హెడ్ మాస్టర్ ఏమంటారో అని ఎక్కడ కాలే, బ్రహ్మాండంగా ధైర్యంగా చెప్తున్నారు. అది నాకు సంతోషం అనిపించింది. అది ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మన యొక్క విద్యా వ్యవస్థలోనే, ప్రభుత్వ విద్యా వ్యవస్థలోనే ఉంటాయి. నమ్మితే చప్పట్లు కొట్టండి. మన లీడర్లు అయ్యేటోళ్ళు లీడర్లు అయ్యేటోళ్ళు సమాజానికి ఉపయోగపడే వాళ్ళు ప్రభుత్వ స్కూళ్ళలోనే వస్తారు. ప్రభుత్వ స్కూల్ అనేది ఒక దేవాలయం లాంటిది, మంచి గ్రౌండ్ ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో బిల్డింగ్ తప్ప వెంటిలేషన్ అటువంటి గదులు, నారాయణాలు, చైతన్యాలు కావచ్చు, ఇంకా పేరు పేరున ఏదైనా కావచ్చు, కానీ అక్కడ ఏం ప్లే గ్రౌండ్స్ కానీ ఆత్మవిశ్వాసం లేకపోతే ఆల్రౌండ్ యాక్టివిటీ అనేది ఆ కార్పొరేట్ వ్యవస్థల్లో ఎక్కడైనా సరే ఉండేటటువంటి పరిస్థితి లేదనేది నాకు నా సత్యం.
కాబట్టి మన దగ్గర గ్రౌండ్ ఉంది, బ్రహ్మాండంగా ఆడుకోవచ్చు, తర్వాత మంచి యాక్టివిటీస్ చేయొచ్చు, తర్వాత మీరు అనుకున్నటువంటి టీఎల్ఎం ప్రయోగించి వాళ్ళకి బయట వరండాలో చెప్పచ్చు. ఇంత మంచి ఫెసిలిటీస్ ఉండి ఇంత ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఈ యొక్క వ్యవస్థని, సౌకర్యాలను అంతా ఉపయోగించుకొని ఛాలెంజ్ తీసుకొని పునర్వైభవం తీసుకురావాలి. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని చూస్తే మీ స్కూళ్ళల్లో ఎంత స్ట్రెంత్ ఉందో మీకు అర్థమవుతుంది. మీ స్కూళ్ళల్లో, నేను చదువుకున్న స్కూల్లో నాలుగు వందల డెబ్బై ఐదు స్ట్రెంత్, బేతవోలు స్కూల్లో నాలుగు వందల డెబ్బై ఐదు మేము చదివేటప్పుడు. మా యొక్క ఎస్ఎస్సి స్ట్రెంత్ అరవై రెండు. సో ఒక్కసారి మీది కూడా అంతే పరిస్థితి. ఇప్పుడు మరీ కొత్తగా వచ్చిన పిల్లలంటే కార్పొరేట్స్ నుంచి వచ్చి ఉంటారు, కానీ పాతోళ్ళంతా మధ్యతరం పాత తరం అంతా కూడా ప్రభుత్వ స్కూళ్ళోళ్ళే. మొన్న మొన్న వచ్చిన రెండు వందల రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై బ్యాచ్ చెప్పలేం, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆ స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే. డెఫినెట్గా ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ముఖ్యంగా హెచ్ఎంస్ లీడ్ తీసుకొని చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కువ తక్కువ లీవులు పెట్టకండి, అవసరమైతేనే పెట్టండి. ఉన్నదే ఇద్దరు టీచర్లు, ఒక ఆమె లీవ్ పెడుతుంది, ఇంకొక ఆమె ఏస్టకు వచ్చి వాళ్ళు చెప్పదు, ఏ ఆమె లీవ్ పెట్టింది నాకు బట్టరు ఈ పిల్లగాళ్ళంతా మొత్తం వీళ్ళకి చెప్పాలా, అసలు ఆ ఇంటి నుంచి ఇటు పోయేటప్పుడే తిట్టుకుంటూ పోతారు, ఊకే లీవులు పెడుతుంది. హెడ్ మాస్టర్ గారు ఏమో మీరే హెడ్ మాస్టర్ మళ్ళీ శాంక్షన్ చేయాల్సి వస్తుంది, అదొకరు. కాబట్టి జెన్యున్గా వాడుకోండి, జెన్యున్గా తప్పదు ఎవరికైనా, మీకైనా మాకైనా లీవ్ తప్పదు, కానీ ఎప్పుడు అవసరమో అప్పుడే దాన్ని వాడుకునే విధంగా చేయండి. మీ పిల్లలందరూ చాలా వరకు సెటిల్ అయి ఉంటారు, పెద్ద టీచర్లు అయితే, ఏజ్డ్ పెద్ద ఉన్న వాళ్ళు అయితే. ఈ పిల్లల మీద మీ పిల్లలే అనుకుని ఫోకస్ చేయండి. మీ పిల్లలు టీచర్ల పిల్లలందరూ కూడా డెఫినెట్గా సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు అవుతారు. తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుతారు, యూఎస్ఏలో ఉంటారు. నేను టీచర్ కొడుకునే, గవర్నమెంట్ టీచర్ కొడుకునే, గవర్నమెంట్ స్కూల్లో కొడుకున్న చదువుకున్న వాళ్ళమే. మీ పిల్లలు కూడా యూఎస్ఏలో సెటిల్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, రకరకాల డాక్టర్లు ఉండొచ్చు. మరి అన్ని బాధ్యతలు తీరినాయి కదా, ఈ బాధ్యత మీది కాదా? మీకున్న పద్దెనిమిది మందో ఇరవై మందో మీ పిల్లలు కాదా? పేదరికంలో ఎస్ఎస్సి ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో మట్టేరుకుంటూ అక్కడ ఉన్నటువంటి తండాల్లో, గుడిసెల్లో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు మీది కాదా? మీకు సైలెంట్ బ్లెస్సింగ్స్ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలంటే వాళ్ళని బాగా చదివించి ప్రయోజకులు చేస్తే మీ పిల్లలైతే ఏ విధంగా ఎదిగి మీరు సంతోషిస్తారో, వాళ్ళు రేపొద్దున ఎదిగి సంతో ఏదైనా ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టరో లేకపోతే కలెక్టరో లేకపోతే ఇంజనీరో అయి టీచర్ మీ స్కూల్లో చదువుకున్నానంటే మీకున్నటువంటి ఆనందానికి అవధులు ఉండవు. నేను చెప్తున్నా, దానికి మించినటువంటి సంతోషం ఉండదు, దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడే నేను చెప్పిన దాంట్లో ఇద్దరు పిల్లలు కలిసిరు, నాకు ఎంత హ్యాపీ ఉందంటే మంజులా ఉన్న ఇంకొక అమ్మాయి కలిసింది. సో నేను నేను కూడా లెక్చరర్ పనిచేసిన పీజీ కాగానే, జస్ట్ నాకు ట్వంటీ టూ అప్పుడు పీజీ కాగానే ప్రియదర్శిని కాలేజీలో చేసిన వాళ్ళు డైరెక్ట్ నా స్టూడెంట్స్ కాదు కానీ జువాలజీ స్టూడెంట్స్. సో వాళ్ళు కూడా చాలా బ్రైట్ బ్యాచ్ ఉండేది. తర్వాత నేను మ్యాథమెటిక్స్ చెప్పేది, వాళ్ళు మా స్కూల్ అన్న మా కాలేజ్ అనగానే మనం చేసినటువంటి కాలేజ్ అనగానే మనకు ఆనందంగా ఉంటుంది. మేము చెప్పినటువంటి కాలేజీలో మా స్టూడెంట్స్ ఇక్కడ మంచి టీచర్స్ వచ్చి ఇంత మంచి ప్రదర్శిస్తున్నటువంటి సంతోషం మనకి చాలా ఉంటుంది. కాబట్టి చెప్తుంది ఏంటంటే చాలా అంకిత భావంతో పనిచేయండి. ఈ నెక్స్ట్ టైం స్ట్రెంత్ కోసం ఇప్పటి నుంచే పోటీ పడండి. బడి బాట లేదు, ఏం లేదు, ప్రతిరోజు బడి బాటే.
ప్రతి ఊళ్ళో ఊళ్ళో ఉన్న ప్రతి స్టూడెంటు మనకు రావాల్సిందే. ఐదో తరగతి ఎందుకు రారు, మనకు ప్రతిభ లేదా, మనం చెప్పట్లేదా అని మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈ రోజు నుంచే బడి బాట అనుకోండి. మీ పిల్లలందరూ బాగా చెప్పండి, క్విజ్ కాంపిటీషన్ పెట్టండి, వాళ్ళని పిలవండి, వీళ్ళని పిలవండి. ఇవన్నీ చేయాలంటే మీలో కమిట్మెంట్ ఉండాలా, డెడికేషన్ ఉండాలా, ఇవన్నీ ఉంటేనే చేయగలుగుతాం. అదన్నా ఈ రోజు నుంచి కమిటెడ్గా, డెడికేటెడ్గా ఒక అంకిత భావంతో ముందుకు పోతారని మీ అందరి తరపున నేను రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
ధన్యవాదాలు సార్.